అబ్బాయి, ఈ ఫోటో తీసుకెళ్లి ఆఫీసులో పెడితే అమ్మాయికి దిష్టి తగలదు.
మీరు మరీ పెద్ద దిష్టి తగిలేంత మొహం కాదులేండి.
ఇదేమిటి చిలక గోరింకలల్లే మీ ఇద్దరు ఫోటోలు పెట్టుకోక ఈ చిలకలేమిటయ్యా?
మీరు అన్నట్టుగా చిలకా గోరింకలు లాంటి వాళ్ళు కదండి, చిలకలుంటే బెటర్ అని.
ఏమైనా మీ ఫోటోలే పెట్టాలయ్యా. ఇక్కడ చూడు, ఇక్కడ అమ్మాయి ఫోటో, ఇక్కడ నీ ఫోటో పెడితే చాలా బాగుంటుంది. ఏది ఫోటో తీసుకురా, నేను పెడతాను.
నా ఫోటో లేదండి.
ఏడ్చినట్టుంది, వెంటనే వెళ్ళి ఫోటో తీయించుకో. నేను మా ఆయన కాపురం చేసే రోజుల్లో ఇదిగో నువ్వు ఇలా బుద్ధాకారంగా ఉన్నావంటే యాభై ఏడోసారి కాదు, ఐదు వందల ఏడు సార్లు కూడా ఇలాగే చెప్తాను.
యాభై ఏడు సార్. వద్దండి.
నువ్వు రేపు పొద్దున్న వెంటనే వెళ్ళి ఫోటో తీయించుకున్నా, తెలిసిందా?
ఇదిగో అంకుల్, మంచి హీరో పోజ్ లో తీసుకో.
అలాగే అలాగే.
ఆ అలాగే అలాగే కాదు, ఆ అన్నట్టు మర్చిపోయానయ్యో, రేపటితో ఆషాఢ మాసం వెళ్ళిపోతుంది. అమ్మాయి నన్ను వెళ్ళి తీసుకొస్తా, నన్ను తీసుకురమ్మంట.
నేను వస్తాను.
ఎవరు వెళ్ళవసరం లేదు, నేను ఒక్క ఉత్తరం ముక్క రాశాను అనుకోండి, రైమని వాలిపోతున్నా వాళ్ళు.
అలాగా అయితే వెంటనే ఉత్తరం రాసేసా, ఎలాగే వచ్చి వాలిపోతుంది, మా ఇంటికి తొందరగా ఉంటుంది.
వెంటనే రాసేయాలా? రాసిస్తానండి.
తొందరగా రాయయ్యా.
ఓ నాయనో, ఈ ఆషాఢ మాసం ఎప్పుడే వెళ్ళిపోవాలా? ఏదైనా అధిక మాసం వచ్చి ఒక సంవత్సరం ఆగకూడదు. ఇప్పుడు ఏం చేయాలి?
రెడీ, స్మైల్, కొంచెం నవ్వండి సార్.
ఎలా వస్తున్నాయా నవ్వు? నేను ఏడవరకు తీయించుకుంటున్నాను ఈ ఫోటో. నువ్వు తీ చెప్తాను.
నేను తీయను సార్.
ఏ
ఏడు మొహాలు ఫోటోలు తీస్తే మా బిజినెస్ అవుట్ సార్.
నువ్వు తీస్తావా లేకపోతే ఇంకో స్టూడియోకి వెళ్ళనా?
తీస్తాను, కూర్చోండి, మీ ఇష్టం. Ready.
Good morning uncle.
Good morning. Good morning. ఎవరు స్కూల్కి వెళ్తున్నావా?
అవును అంకుల్. హో, నువ్వు కూడా ఫోటో తీస్తున్నావా?
ఎలా ఉంది?
First class.
Aunty photo
Double first class. Uncle, రేపు నువ్వు మా ఇంటికి భోజనానికి రావాలి.
ఎందుకు?
రేపు నా బర్త్డే అంకుల్.
అరే very good, happy birthday to you.
Thank you uncle.
కానీ భోజనాలు మటుకు నువ్వే మా ఇంటికి రావాలి.
వస్తాను, కానీ వంట ఎవరు చేస్తారు?
నేనే చేస్తాను.
నువ్వా?
ఏదో నవేశం నాకు వంట చేత కదనా, దంచేస్తాను. మన చేతి పాకం ఎలా ఉంటుందో నువ్వే చూద్దు. కానీ నీతో పాటు మన ప్రకాష్ గారిని, వాళ్ళ ఆవిడ్ని, మన పెద్దమ్మ గారిని అందరినీ పిలిచేస్తున్నాను. Be ready for my dinner.
Thank you uncle, వెళ్ళొస్తాను.
వెళ్ళి వెళ్ళి, వాళ్ళ స్కూల్ టైం అవుతుంది.
అబ్బాయి,
ఏ పెద్దమ్మ గారు
కోడల పిల్ల దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందా?
వచ్చిందండి. వాళ్ళ నాన్నగారికి ఏదో గుండె నొప్పి వచ్చిందట, అందుకు రావడానికి వారం రోజులు పడుతుంది, మీరేం కంగారు పడుతుంది రాసింది.
అయ్యయ్యో,
మరి నేను ఆఫీస్కి వెళ్ళరానా?
వెళ్ళిరా నాయన, పాపం అమ్మాయికి ఎంత కష్టం వచ్చింది.
కాసేపు నా పెళ్ళాం గురించి ఎంక్వైరీ తప్ప వీడికి వేరే పనే లేనట్టుంది.
Good morning sir. Good morning madam.
ఏమిటో చాలా బిజీగా ఉన్నావు.
డ్యూటీ రా బాబు, డ్యూటీ. డ్యూటీ అంటే నాకు ప్రాణం తెలుసుగా నీకు.
ఏడ్చావు కానీ రేపు నువ్వు మీ ఆవిడ నా ఇంటికి రావాలి.
ఏమిట్రోయ్, ఏమిటి విశేషం?
విశేషం ఏం లేదురా, సుబ్బమ్మ గారి వెనకాల తోకలా తిరుగుతుంది లక్ష్మి, ఆ దాని పుట్టినరోజు. అందుకని నువ్వు మీ ఆవిడ మా ఇంటికి చీఫ్ గెస్ట్లుగా వచ్చి మరి స్వయం పాకంలో రుచి చూసి నన్ను ఆనందింపచే ప్రార్థన.
ఒరేయ్ ఆపు. నీకు నిజంగా వంట చేయటం వచ్చా లేక వంట నేర్చుకోవడం కోసం ఆమె ప్రయోగం చేస్తున్నావా?
నలుడు భీముడు పేర్లు విన్నావా?
తెలుసు.
వాళ్ళిద్దరు నా శిష్యులు.
ఓహో, సరే చూద్దాంగా.
వస్తే భోజనంబు వింతైన వంటకంబు, ఇష్టగాడి గారెలండి తింటానికి మీరంతా రండి. వీళ్ళు అప్పుడు వచ్చేసారంటే వీళ్ళు. ఓహో, మన గారెల వాసన ప్రకాష్ గారి ఇంటి దగ్గర పాకుంటుంది, అందుకనే ఉండబట్టలేక వచ్చేస్తుంటారు. సుస్వాగతం.
ఏమండి, ఏమిటలా బొమ్మలా నిలబడిపోయారు? నన్ను లోపలికి రానిస్తారా లేదా? మన బెడ్రూమ్ ఇదేనా?
అండి మీరు మీరు
ఏమిటండి ఎవరో పరాయాళ్ళని పిలిచినట్టు మీరు మీరు అని?
ఏమండి?
ఏమిటండి?
ఈ ఫోటోలో ఉన్నది మీరే కదండి?
కాదు.
కాదా?
లేకపోతే ఏమిటండి, నాలుగు రోజులు పుట్టింట్లో ఉంటే ఒక్కసారి నా చూడడానికి రాలేదు కానీ వచ్చి రాగానే ఎవరో కొత్త మనిషిని చూసినట్టు ఆ చూపులేమిటి, మాటలేమిటి?
అది కాదండి.
అబ్బాబ్బా, నాకు తలనొప్పిగా ఉంది. కాఫీ ఏదైనా ఉందా? నేనే తీసుకుంటానండి.
ఎక్కడ కూడా బాబు, ఫోటోలో ఫిక్స్ చేస్తే బయటకు వచ్చేసింది.
అరే గారెలు వండుతున్నారా? అయితే నేను వస్తున్నట్టు మీకు ముందే తెలుసు అనమాట.
అదే మంచిలు కూడా తెలిసిపోయిందా?
బాగున్నాయే, మునుపటి కంటే బాగా నేర్చుకున్నారంట.
ఏమండోయ్, మీరేం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా? ఏదో సొంత ఇంట్లోకి దూరిపోయినట్టు దూరిపోయినా దబాయించడమే కాకుండా నేను వదిలేసిన కాఫీ కూడా తాగేస్తారా? అసలు మీరు ఎవరండి? అసలు మీరు ఎవరండి?
మీ రాధని.
కాదా?
ఏ కాదా?
అవునో కాదో నాకు తెలియదు కానీ ముందు మీరు బయట నడవండి. First get out, first get out, first get out.
ఎందుకండి అంత కోపం? ఆషాఢ మాసం కదా అని పుట్టింటికి వెళ్ళానే గాని మిమ్మల్ని విడిచిపెట్టి నేను మాత్రం ఉండగలనా?
ఏంటి తట్టుకున్న ముహూర్తం మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు? ముందు బయట పోతావు కదా.
ఏంటి నేనా? నేను ఎందుకు వెళ్ళాలి?
నువ్వు నా పెళ్ళాన్ని కాదు కనుక, నేను నీ ముగ్గురిని కాదు కనుక. Get out.
అయ్యయ్యో,
Get out.
అరే
Good morning aunty. Good morning. యాండి, మీరు ఉత్తరాలు రాసిన ఎస్ సుబ్బమ్మ గారు వీరేనా?
నేనే తల్లి, నేనే సుబ్బమ్మని.
అత్తయ్య గారు.
నా తల్లి, నా తల్లి, బిడ్డ పాపలతో వెయ్యేళ్ళు చల్లగా వర్ధిల్లమ్మా. ఏంటబ్బాయ్ అలా ఉండిపోయావే? అమ్మాయి రానంత వరకు ఇంకా రాలేదు ఇంకా రాలేదని ఓ ఇదైపోయావు. తీరా అమ్మాయి వచ్చాక బెల్లం కొట్టిన రాయల్లే ఉండిపోయావేమయ్యా?
అది కాదు పెద్దమ్మ గారు, అసలు ఇవి
చాలండి. చూడండి అత్తయ్య గారు, నేను ఆయన భార్యని కానుట, ఆయన నాకు భర్త కాదట. అంత మాట అనడానికి నేనేం తప్పు చేశాను చెప్పండి? మా నాన్న గుండె నొప్పి రావడం వల్ల నేను రావడం నాలుగు రోజులు ఆలస్యమైంది. ఆ మాట ఉత్తరంలో కూడా రాశాను.
అవునమ్మా, అబ్బాయి నాతో కూడా చెప్పాడు.
చెప్పారా?
ఆ చెప్పావు కదయ్యా.
చెప్పారనుకోండి, కానీ అదంతా అబద్ధం అండి. ఉత్తర గిత్తరం ఏం రాసుకోలేదు.
తప్పు నాయన, అలా మాట్లాడుకో. పాపం ఆ అమ్మాయి శుభమా అంటూ పుట్టింటి నుంచి కాపురానికి వస్తే వచ్చి రాగానే కంట తడి పెట్టించడం మంచిదేనా? ఏం చేస్తాం చెప్పమ్మా, ఆ సీతమ్మ తల్లికే తప్పులేదు నిందలు, మానవ మాత్రులు మనం ఎంత?
అయ్యో పెద్దమ్మ గారు, అసలు విషయం ఏమిటో అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారు మీరు. మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదు, మొత్తం అంతా కన్ఫ్యూజన్ గా ఉంది నాకు.
ఏమిటయ్యా ఏమిటి ఏమిటా చిందులు ఏమిటి, ఆ గంతులు ఏమిటి? ఇగో చూడమ్మా, ఆ అబ్బాయి అలా అరుస్తూనే ఉంటాడు, నువ్వేమి పట్టించుకోకమ్మా. వెళ్ళి స్నానం చేయి, నేను ఇప్పుడే వస్తా. లక్ష్మి నువ్వు కూడా రా అమ్మా.
అవునంటీ, don't worry, మేమంతా ఉన్నాగా.
ఉంటారు ఉంటారు, వచ్చి అరగంట కాలేదు, పిల్ల ముందు కూడా మీ పార్టీ. చి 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 చి.
ఏమండి ఏమండి, బాత్రూమ్ ఎక్కడుంది చెప్పండి.
రాగానే బెడ్రూమ్, ఇందాక వంట రూమ్, ఇప్పుడు బాత్రూమా? ఫస్ట్ చెప్పండి.
ఏ మీరు చెప్పకపోతే నేను తెలుసుకోలేనా? నేను స్నానం చేసి వచ్చేటప్పటికే ఆ గారెల సంగతి చూడండి, ఆకలి దంచేస్తుంది.
గారెలు రా ఇస్తా గారెలు. ఎంత ధైర్యం, నా ఇంటికి వచ్చి నా బాత్రూంలో దూరి. అమ్మో, ఇదేదో డేంజర్ కేసులో ఉంది.
ఏమండి, కొత్తగా ఈ ఊర్లో కాపురం పెట్టాం కదా, రేషన్ కార్డు ఏమన్నా సంపాదించారా?
నీకు రేషన్ కార్డు కావాలా? అసలు బయట రావద్దు.
ఆ మీ టక్కులని నాకు తెలుసులేండి. నేను తలుపు తీస్తే మీరు బాత్రూంలోకి రావాలనా?
చి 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 చి, నా కళ్ళ కూడా రావడం ఉద్దేశం లేదు.
రావచ్చు, కానీ మన ఇద్దరం బాత్రూమ్ లో ఉండగా అత్తగారు వచ్చి చూస్తే ఏం బాగుంటుంది చెప్పండి.
ఆ ఏం గొప్పగా నాటకం ఆడుతున్నావు? నీ నాటకం నా దగ్గర సగం. నా కనుక తిక్కరేగిందా నీ సూట్ కేసులు అందులో ఉన్న జాకెట్లు లంగాలు చీరతో సహా బయట పడేస్తాను, జాగ్రత్త.
ఏంటి బయట పడేస్తారా? అరే చూద్దాం.
ఏ బాగాలేదనుకుంటావా?
రండి, మా కోడలి పిల్లల్ని చూద్దరు కానీ. అదేమిటబ్బా పెట్టి పట్టుకుని గంతులేస్తున్నా?
పుట్టింటి నుంచి వచ్చింది కదండి, ఎంత సామాన్ తీసుకొచ్చిందో బరువు చూద్దామని.
చాలండి, నేను సర్దుకుంటాను అంటే వినకుండా కోతికి వెళ్ళి పెట్టారు.
చూడమ్మా, ఆషాఢం వెళ్ళింది కదా, ఈ మగాళ్ళంతా ఇంతే. ఇంకొక వారం రోజుల వరకు నీతో పని చేయించడు. ఇదిగో వీళ్ళంతా మన వీధిలో ఉండేవాళ్ళు. నేను చూడటానికి వచ్చాను.
నమస్తే అండి. మొగుడు పెళ్ళాలంటే ఇలా ఉండాలి.
మీరు చూడండి ఇట్లా ఉండాలి వదినే. మీ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారమ్మా?
ముందు మీరు వెళ్ళండి.
పనులున్నాయి.
ఓషో, నాకు తెలుసులేవయ్యా నీ చికాకంతా. వెళదాం పదండి అమ్మా, అసలే కంగారుగా ఉన్నాడు పిల్లాడు, అడ్డెందుకు? పదండి పదండి.
ఏమండి ఆకలిస్తుంది, టిఫిన్ చేద్దాం రండి.
అమ్మా ముందు అండి గిండి అంటే మానేస్తావా, నాకు నీరసం వస్తుంది.
చాలండి, కట్టుకున్న మొగుడిని ఒరే రారా పోరా అన్నారా? టిఫిన్ చేద్దాం రండి.
You bloody devil, get out! అమ్మాయి వచ్చేసావా?
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే.
రే మన కోరి తెచ్చుకున్నావే కురి దయ్యం ఫోటో, ఆ దయ్యమేనా ఈ దయ్యం?
ప్రకాష్ గారంటే మీరేనా?
అవునండి, మీకెలా తెలుసు?
అయితే ఈవిడ మీ భార్య విజయ్ గారు అయి ఉండాలి.
అరే, నా పేరు కూడా తెలిసిందే. ఇంతకీ మీరెవరు?
మీ వారికి మీరేమవుతారు, వీరికి నేను అదే అవుతాను.
పొద్దు నుంచి ఇదే కూతండి.
అరే నుంచునే ఉన్నారే, కూర్చోండి.
అలాగే.
రండి.
ఒరే ఒరే నువ్వేనా చెప్పరా, నిజంగా నాకు పెళ్ళైందా?
అదే నాకు అనుమానంగా ఉందిరా. నువ్వు సుబ్బమ్మ గారితో అబద్ధం ఆడావు లేక మాతో అబద్ధం ఆడావు?
ఒరే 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 నువ్వు కూడా నా శ్రీరామ సంగీతంలో ఏం బాగాలేదు.
ఏమిటండి, మీకు పెళ్ళి ఉండి కూడా పెళ్లి కలదని మాకు అబద్ధం చెప్తారా?
అమ్మా
అదే అదే లేదండి, అప్పుడప్పుడు అబద్ధాలు ఆడడం మా వారికి హాబీ.
జరిగింది ఏమిటో నీకు తెలుసు కదా. నువ్వు నేను కలిసే ఫోటో స్టూడియోకి వెళ్ళాం కదా, సుబ్బమ్మ గారితో నాకు పెళ్ళైందని అబద్ధం చేయడానికి దెయ్యం ఫోటో సంపాదించాం కదా, మరి చెప్పలేండి.
కరెక్టే. అవును అవును,
ఏమిటండి అవునవును, ఇందాక నుంచి చూస్తున్నాను. ఆయన ఏదో సరదాగా అబద్ధం ఆడుతుంటే తప్పురాని మందలించాల్సింది పోయి ఆయన అన్నదానికల్లా తందాన తనాన్ని పలుకుతారా?
అది కాదు, అది కాదండి.
లేకపోతే ఏమిటండి?
భారతదేశంలో పుట్టిన పరువుగల ఏ ఆడదైనా పరాయి మగవాణ్ణి పట్టుకుని ఇతను నా భర్త అని చెప్తుందా?
అబ్బే, ఎంత మాత్రం చెప్పదు.
మీరు కూడా ఆవిడ సపోర్ట్ అయిపోయి నన్ను శంకిస్తున్నారు ఏమిట్రా? ఆవిడ చెప్పేదంత అబద్ధం రా.
ఒరే బ్రదరు, ఆవిడ అబద్ధం చెప్తుందో నువ్వు అబద్ధం చెప్తున్నావు నాకేం అర్థం కావట్లేదు. విజయ, వాతావరణం బాగున్నట్లేదు, మన హోటల్లో ఫోన్ చేసి ఇంటికి వెళ్ళి తీరిక ఆలోచిద్దాం రా.
యాని ఇంటికొచ్చిన అతిథులకి అన్నం పెట్టకుండా పంపించే అలవాటు మా ఇంట్లో లేదు.
మా ఇల్లు ఇంకోసారి మాట అంటే పళ్ళు రోజు కొట్టాను, జాగ్రత్త.
అమ్మో, పరిస్థితి పళ్ళు రాలగొట్టే వరకు వచ్చింది. విజయ ఎక్కడుంటే ప్రమాదం.
వాళ్ళు ఎలాగో వెళ్ళిపోయారు, మనమైనా భోంచేద్దాం రండి.
నేను చేయను.
నేను చేయనా?
చెయ్యి.
చేస్తాను.
నువ్వు చేయవు. పొద్దున్న నన్ను వదిలేవా భోజనం వదలటానికి? బాగా నీకోసం ప్రత్యేకంగా బూర్లు కూడా చేశారు.